సూత్రధారులు విదేశాల్లో ఉన్నట్లు గుర్తింపు. ఈ పనికిరాని ఈ online betting దందా వల్ల జీవితాలే ఆగమైపోతున్నాయి. అసలు ఎంత భయంకరంగా ఉందంటే ఇది ఇంటింటికి వెల్లుణుకుపోయింది. ఇది అసలు మనకు తెలియనే తెలియదు. వీడు వీడు బెట్టి ఆన్లైన్ బెట్టింగ్లో పైసలు పోగొట్టుకుండా అని మనకు తెలియనే తెలియదు. వాడు మనల్ని ఇంకోరిని ఇంకోరిని ఐదు వేలు పదివేలు ఇరవై వేలు అని వసూలు చేస్తుంటారు చూసినావా, ఇక వాళ్ళంతా ఇదే ఇదే బ్యాచ్లోకి వెళ్ళిపోయారు. వాడు మొన్నటిదాకా బాగానే ఉండే కదా, ఐదు వేలు అడుగుతున్నానంటే వాడు ఆన్లైన్ బెట్టింగ్లో పైసలు పెట్టిండు. నిన్న మొన్న ఒక ఫోన్ వచ్చింది, ఒక ఆయన అంటే ఇరవై మూడు కోట్లు పోగొట్టుకున్నాడట, ట్వంటీ త్రీ క్రోర్స్ ఆన్లైన్ బెట్టింగ్లో. అసలు తెలవకుండానే అందులోకి ఎంటర్ అయిపోతున్నాయి. ఇప్పుడు వాడు పక్కన కూర్చొని వాడు ఆడుతూ ఉంటాడు, ఏంద్రా ఇది అనగానే online betting, ఏ ఏం లేదానికి ఇది ఇది డౌన్లోడ్ చేసుకో అనగానే కథ ఆయన డౌన్లోడ్ స్టార్ట్ చేస్తే కథమేనా ఇక అది మొత్తం వెనకాల ఉన్నది అంతా కరిగిపోతూనే ఉన్నది. లక్షలు కోట్లు పైసలు పోతున్నాయి, ప్రాణాలు కూడా పోతున్నాయి. ఎంతోమంది పిల్లలు, అమాయక పిల్లలు ఇవాళ ఇంటర్మీడియట్, డిగ్రీ.